ఈరోజు దక్షిణ వీధి సర్వజన జాతర కమిటీ వారు మరి నన్ను అభినందించడానికి వచ్చారు. వాళ్ళు జాతర బాగా చేసుకున్నారు ఉద్దేశంతో నేను కూడా సహకరించానని చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నలభై సంవత్సరాలుగా వాళ్ళ మనసుల్లో, వాళ్ళ మన బంధువుల మనసుల్లో, అలాగే ఇక్కడి నుంచి ఏదైతే శ్రీకాకుళం వైపు వెళ్ళిపోయారో వాళ్ళు కూడా ఇక్కడ జాతర మన వాళ్ళు చేయాలి అనే కోరిక చిరకాలంగా ఉందని నాకు చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే అనేక పేటల్లో జాతర చేసుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చేసుకోమని చెప్పాను. ఏ చర్చలు లేకోకుండా వాళ్ళని ఒక మాటలో చేసుకోమని చెప్పాను. తర్వాత వాళ్ళని ఏదైతే మిగతా జాతర వాళ్ళు ఉన్నాయో వాళ్ళని కొంత ఏరియా వీళ్ళకి ఇమ్మని చెప్పాం. వీళ్ళు కూడా కల్మషం లేకోకుండా మొట్టమొదటిసారి చేసుకుంటున్నాం కాబట్టి ఉన్న దాంట్లోనే మేము కూడా సంతృప్తి చెందుతాం ఉద్దేశంతో ముందుగా వీళ్ళు మాకు ఇచ్చింది చాలు అని చెప్పి అక్కడ వరకే అమ్మవారిని తిప్పుకొని వీళ్ళు సహకరించినందుకు ముందుగా దక్షిణ కమిటీ వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మొట్టమొదట అమ్మవారిని పంపించే కార్యక్రమంలో ఐదు పేటల వారు అన్నీ కూడా రెండు నెలల పదిహేను రోజుల పాటు అందరూ కూడా అమ్మవారిని తీసుకురావడం, మేడల్లో ప్రవేశపెట్టడం, అలాగే అన్ని ముడుపుల కార్యక్రమాలు కూడా అందరూ సమానం అనే ఉద్దేశంతో ప్రతి వాళ్ళ దగ్గరికి కూడా నేను వెళ్ళడం జరిగింది. అదేవిధంగా దక్షిణ వీధి వారు ఏదైతే మొట్టమొదటిసారిగా పెట్టుకున్నారో అందరూ కూడా వాళ్ళని ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో అతిథులందరూ అందరూ కూడా అక్కడ రావడం, దానిలో భాగంగా ప్రోటోకాల్ ప్రకారం నేను కూడా వెళ్ళి మరి దక్షిణ వీధి వారి అమ్మవారిని నేను కూడా ఎక్కువగా వేడుకోవడం జరిగింది. ఏలూరు ప్రజలందరూ కూడా బాగుండాలి, ఏలూరు అభివృద్ధిలో అమ్మవారి తోడు ఉండాలి ప్రతి ఒక్కరు కూడా అన్న ఉద్దేశంతో ప్రతిసారి వెళ్ళినప్పుడు నేను కూడా అమ్మవారిని అదే మొక్కా. అదేవిధంగా ఏ ఆటంకాలు లేకుండా కూడా అమ్మవారిని సాగనంపే కార్యక్రమం కూడా బాగా జరగాలని కోరుకున్నా. అందరూ ప్రజలందరి సహకారంతో, పోలీసు వారి సహకారంతో, మున్సిపల్ అధికారులు, ఇతర అధికారులు అందరూ కూడా శానిటైజేషన్ వ్యవస్థ అవ్వచ్చు, అంతా కూడా శుభ్రంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. ఎక్కడా చిన్న మాట కూడా రాకోకుండా అందరూ కూడా అమ్మవారిని సాగనంపే దగ్గర తీసుకొచ్చిన కానీ సాగనంపేదాకా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై అందరూ సహకరించినందుకు ఈ సందర్భంగా ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ పేటల వారు ఏదైతే కమిటీ వారు ఉన్నారో అన్ని పేటల కమిటీ వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బడేటి చంటి గారి నాయకత్వం. జై బడేటి, జై బడేటి, జై బడేటి. బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం.
మనకి ఈ బడేటి వారు చెప్పండి.
ఒకటి మర్చిపోయాను, జాతర సందర్భంగా డిప్యూటీ మేయర్ కూడా అయ్యాడు.
అది జాతర జాతర మా విధి రెండు కూడా చేస్తాం సార్.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాది శాసనసభ్యత్వం కింద నూట నాలుగు మంది సభ్యులు వచ్చారు. యాభై వేల నూట పదహారులు కానీ యాభై వేల ఐదు వందలు కానీ ఎంత కానీ అలాగే ఈ నూట నాలుగు మంది సభ్యత్వాన్ని బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసేస్తాం. నెక్స్ట్ టర్ము ఏడేళ్ళకి మేము జాతర చేసుకునే రోజుకి మేము బయట ఎవరిని కూడా ఎక్కువగా అడగం, ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు. ఈ వడ్డీ వచ్చిన దాన్ని ప్లస్ కమిటీ సభ్యులు అందరూ కూడా ఎవరెవరైతే ఉంటారో వారందరి దగ్గర ఐదేసి లక్షల చొప్పున వసూలు చేసి మేము జాతర కార్యక్రమం చేద్దామని మేమంతా మేము మీటింగ్లో అనుకున్నాం. అది ఆ రకంగా దీన్ని నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఏ తప్పు జరగకుండా, ఏ పొరపాటు జరగకుండా తల్లి ముడుపు కట్టిన కాడి నుంచి సాగనంపే వరకు నీ సహాయ సహకారాలతో చక్కగా గంగానమ్మని సాగనంపాము. అలాగే మాకు సహకరించిన పోలీసు వారు, మున్సిపల్ శానిటైజేషన్ ఇన్స్పెక్టర్లు, శానిటైజేషన్ వర్కర్లు, మాకు డబ్బులు ఇచ్చిన దాతలకి, మా గౌరవనీయులైన బడేటి రాధాకృష్ణ శెట్టి గారికి మా ఏలూరు సర్వజన సమ్మేళన జాతర కమిటీ తరపున శిరస్సు వంచి పాదాభివందనాలు.
అలాగే చర్చించిన ఒక సంవత్సరం ముందు కూర్చోండి, మీకు మీకు కూడా కొంచెం ఏరియాని నిదానంగా తప తప కొంచెం పెంచి వాళ్ళందరినీ పిలవాలి.
అలాగే
అంటే ఇది మళ్ళీ ఎందుకంటే ఏదైతే వీళ్ళు ఉన్నారో అధికారులు కూడా దాంట్లో బాగా అఫీషియల్ డిజైన్ చేసి ఇబ్బంది లేకుండా చేస్తారు. ముందున్నప్పుడు చర్చ ద్వారా సమస్య పరిష్కారం.
మరి మరి మా దక్షిణ వీధి తరఫున మరి బడేటి వారు మాకు జాతర నిమిత్తం ఇచ్చినందుకు మా తరఫున, మా కంపెనీ తరఫున అందరు కూడా మరి ఎమ్మెల్యే గారి ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మా మా దక్షిణ వీధిలో మొత్తం నూట నాలుగు మంది శాసనసభ్యులు ఇచ్చారు. ఆ నూట నాలుగు మంది అమౌంట్ అంటే ఇంచుమించుగా యాభై రెండు లక్షల రూపాయల అమౌంట్ దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము. ఆ ఆ అమౌంట్ని చేసిన తర్వాత నెక్స్ట్ తరం వాళ్ళకి ఆ ఆ అమౌంట్ ఇబ్బంది లేకుండా జాతరకి నెక్స్ట్ ఉపయోగించడానికి, అలాగే మరి ఈ కార్యక్రమం నిమిత్తం మిగతా వాళ్ళు కూడా మరి ఆ మూడు నెలల పాటు జరిగిన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో శుభ కార్యక్రమం లాగా అందరూ కూడా ప్రతి ఇంట్లో భోజన కార్యక్రమం పురమాయించి ఎవరికి ఇబ్బంది లేకుండా మరి ఈ తొంభై రోజుల పాటు ప్రతి ఇంటి ఎవరికి ఎవరికి కూడా భోజనాలు బయట తీసుకునే కార్యక్రమం లేకుండా తొంభై రోజుల పాటు మధ్యాహ్నం మధ్యాహ్నం సాయంకాలం పూట కూడా అందరూ భోజన కార్యక్రమం పురమాయించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మన సంటి గారికి, అలాగే మా డివిజన్లో ఉన్న ప్రజలకి, అలాగే అక్కడ ఉన్న మిగతా చుట్టుపక్కల ఉన్న బయట నుంచి కూడా చాలా మంది కట్టారు శాసనసభ్యులు, వాళ్ళకు కూడా మా దక్షిణ జాతర కమిటీ తరఫున, సర్వేజన జాతర తరఫున అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. దక్షిణ వీధి జాతర, ఏలూరు దక్షిణ వీధి జాతర ఆంధ్ర రాష్ట్రం నుంచి నలుమూల నుంచి అనేక మంది భక్త జనాభాలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందారు. దక్షిణ వీధిలో జాతర జరగడానికి ప్రధాన కారకులు మా గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య గారు. మేము దక్షిణ వీధిలో తరతరాలుగా మేము మా జాతర మేము చేసుకుంటామని ప్రయత్నం చేస్తూనే కానీ ఇప్పుడు వచ్చి సక్సెస్ కాల. ఈ రోజు సక్సెస్ అయ్యి అయిందంటే కారణం మా మా శాసనసభ్యుల వారు. రేపు తరతరాలు కూడా ఎప్పుడు మాది డివిజన్లో మా దక్షిణ వీధిలో జాతర జరిగితే ఈ దక్షిణ వీధి జాతర బడేటి రాధాకృష్ణ గారి వల్లే ప్రారంభం అయిందని చెప్పి మా తరతరాలు తెలుసుకుంటూ తలుచుకునే ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మరి గౌరవ శాసనసభ్యుల వారికి, రెవెన్యూ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, అలాగే మున్సిపల్ సిబ్బంది అందరి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సప్తపది వివాహ కలెక్షన్స్, ఆకాశ పందిళ్ళు, భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్లిళ్లు, శుభమస్తు నూరేళ్లు అంటూ మీ ఇంట వివాహ వేడుకలకు శ్రీకారం చుట్టుకుంది చందన వారి స్వర్ణ వస్త్ర వైభవం. సప్తపది కలెక్షన్స్ తో నవవధూవరులకు స్వాగతం. నిశ్చితార్థం నుండి కన్యాదానం వరకు కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections. Market కన్నా ఖచ్చితమైన తగ్గింపు ధరలు. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. మా పట్టులో పవిత్రత, స్వర్ణంలోని స్వచ్ఛతతో మీ బంధమవుతుంది మరింత అపురూపం, ఆనందదాయకం. Chandana Brothers Jewellers and Textiles, Main Bazar, Eluru మరియు కొత్త బస్టాండ్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.